Title పరంగా కూడా క్లియర్. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా ఈ ప్లేస్ అంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఎర్ర భూమి. ఈ సైట్ వచ్చేసి 3 ఎకరాల సైట్ అండి. మనకు మండల్ టౌన్ ఈ నుంచి ఒక ఇట్లా రావాలి. మండల్ టౌన్ నుంచి ఈ నుంచి ఒక 2-2.5 కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఇటు వేరే విలేజ్ పోతుంది ఇటు. ఇదంటే village to village connectivity road ఇది. మనకి ఇది 3 ఎకరాల సైటు, ప్యూర్ రెడ్ సాయిల్ అండి. జనగామ జిల్లా తరిగొప్పుల మండలం వస్తుంది ఇది. ఆ విలేజ్ అది విలేజే, ఇదొక విలేజ్, మళ్ళీ ఇక్కడ ఒక విలేజ్ వస్తుంది, ఇక్కడ ఒక విలేజ్. ఇది 3 ఎకర్స్ సైట్ అండి. ఇది బార్డర్ ఇట్లా ఇలానే పోతుంది. మళ్ళీ అక్కడ సాఫ్ చేసిన కానుండి అది మొత్తం రెక్టాంగిల్ వస్తుంది. మన ఫోన్ ఆకారం ఎలా ఉందో అలా వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్, టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మొత్తం బాక్స్ లాగా ఉంది సైట్. ఇక్కడ ఈ విలేజ్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ విలేజ్కి. ఇక్కడ మండల్ టౌన్ వచ్చేసి మనకు ఒక 2-2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. జనగామ జిల్లా తరిగొప్పుల మండలం వస్తుంది. వెనకాల అక్కడ పొలం వరకు వస్తుంది. అక్కడ 3 ఏకర్స్ అండి. Village to village connectivity road ఉంది ఇది. చుట్టూ ఇప్పుడు సాఫ్ చేసింది మొత్తం అన్నట్టు ఇది 3 ఏకర్స్ సైట్.